హాయ్ అండి, welcome to K M R real estate. ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ తోట అండి. మంచి కాపుకొచ్చిన పామాయిల్ తోటనైతే ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. చూడండి, ప్రతి చెట్టుకు ఈ విధంగా చుట్టూ కూడాను గెలలైతే ఉంటాయండి. రెండు స్టెప్పుల్లో గెలలైతే ఉన్నాయన్నమాట. మంచి కాపుకొచ్చిన తోట అండి. ఈ పామాయిల్ తోట వచ్చేసరికి మొత్తం పదిహేను ఎకరాలు అనమాట. మొత్తం తోట మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. మొత్తం అయితే కాపుకొచ్చేసింది. ఈ తోట వయసు సుమారుగా ఆరు నుంచి ఏడు సంవత్సరాల వయసు ఉండవచ్చండి. ఒక్కొక్క చెట్టుకి కనీసం ఏడెనిమిది గెలలు, పది గెలలు పైనే ఉన్నాయండి. ఎవ్రీ మంత్ టూ టైమ్స్ అయితే గెలలు అయితే కట్ చేస్తూ ఉన్నారు. దగ్గరలోనే మనకు పామాయిల్ కలెక్షన్ పాయింట్ కూడా ఉందండి. ఈ బిట్టు నుంచి త్రీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే కలెక్షన్ పాయింట్ కూడా ఉంది. అక్కడికి వెళ్తే అక్కడ నుంచి ఫ్యాక్టరీ వాళ్ళే గెలలు తీసుకెళ్తారనమాట. ఇది వచ్చేసరికి ఇందులో ఉన్నటువంటి రెండు అంగుళాల బోర్ అండి. దీని నుంచి రెండు అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ట్రాన్స్ఫార్మర్ వచ్చేసరికి జాయింట్లో ఉన్న ట్రాన్స్ఫార్మర్ అండి. ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి మనకు రెండు సర్వీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందులో ఒక సర్వీసు ప్రజెంట్ ఈ బోర్కి అయితే వాడుతున్నారు. దీని నుంచి రెండు అంగుళాల ఫుల్ టైట్ వాటర్ వస్తాయండి. సాయిల్ వచ్చేసరికి కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉంటుంది. చూడండి, ఒక్కొక్క చెట్టుకు ఉన్నటువంటి గెల వెయిట్ సుమారుగా ముప్పై ఐదు యాభై కేజీలు, ముప్పై ఐదు నుంచి యాభై కేజీల మధ్యలో ఉంటాయంటండి. మ్యాక్సిమం యాభై కేజీలు వెయిట్ కూడా వస్తున్నాయంట గెలలన్నీ. ఒక్కొక్క గెల వెయిట్ సుమారుగా యాభై కేజీలు ఉంటుందని చెప్పి అంటున్నారు. ఎవ్రీ మంత్ అండి టూ టైమ్స్ అయితే క్రాప్ని కట్ చేస్తూ ఉన్నారు. కట్ చేసిన ప్రతిసారి ఎనిమిది నుంచి తొమ్మిది టన్నుల వెయిట్ అయితే వస్తుందండి. అంటే నెలకు రెండు సార్లు కట్ చేస్తారు. పదహారు కానీ పద్దెనిమిది కానీ టన్నులు వస్తుందంట ఒక నెలకు వచ్చేసరికి. కాపు అయితే చాలా గట్టిగానే వస్తుంది. ప్రజెంట్ ఈ తోటనైతే లీజుకి ఇచ్చారండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విసన్నపేట అండి. విసన్నపేట నుంచి సుమారుగా ఒక పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి చూసుకుంటే మనకు సుమారుగా ఒక అరవై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. చూడండి, ఇది వచ్చేసరికి మరొక బోర్ అనమాట. ఇదొక రెండు అంగుళాల వాటర్ వస్తుందండి. దీంతో మనం రెండు బోర్లు అయితే చూసామండి. ఈ బిట్లోకి వచ్చేసరికి మొత్తం ఆరు బోర్లు అయితే ఉన్నాయి. ఆరు సర్వీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అందులో ఇప్పుడు మనం రెండు చూసాము రెండు అంగుళాల బోర్లు. ఇంకొక బోరు కూడా రెండు అంగుళాల వాటర్ వస్తుందండి. దాంతో రెండు అంగుళాల బోర్లు మూడు అండి. మరొక మూడు బోర్లు అంగుళంన్నర బోర్లు అనమాట. ఒక్కొక్క బోరు నుంచి అంగుళంన్నర వాటర్ వస్తాయండి. ఈ విధంగా మొత్తం ఆరు బోర్లు అయితే ఉన్నాయి ఈ బిట్లో వచ్చేసరికి. చూడండి, ప్రతి చెట్టుకి గెలలైతే చాలా బాగా వస్తున్నాయండి. మంచి వెయిట్ ఉన్న గెలలండి. మినిమం యాభై కేజీలు వెయిట్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఈ బిట్ వచ్చేసరికి నూజివీడికి సుమారుగా మనకు ఒక ముప్పై కిలోమీటర్ లోపు, ఇరవై ఎనిమిది ముప్పై కిలోమీటర్ల వరకు నూజివీడి నుంచి డిస్టెన్స్ ఉంటుందండి. విజయవాడ నుంచి ఒక అరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ national highway, Vijayawada national highway నుంచి సుమారుగా లోపలికి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి. అది కూడా డబల్ రోడే, పెద్ద రోడ్ అనమాట. ఆ పెద్ద రోడ్ నుంచి లోపలికి ఒక వన్ కిలోమీటర్ అయితే మట్టి రోడ్డు ఉంటుందండి. అది కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. ఎనీ టైం కారు, లారీ అన్నీ వచ్చేస్తుంటాయి అనమాట. చూడండి, గెలలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇది షెడ్ ముందు ఉన్నటువంటి పామాయిల్ మొక్క అండి.
ఈ బిట్టు మధ్యలో ఒక షెడ్ అయితే వేసుకోవడం జరిగిందండి. వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉండటానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఈ షెడ్ అయితే వేయటం జరిగిందనమాట. చూడండి, ఈ షెడ్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఒక రెండు గదులు పూర్తిగా క్లోజ్ చేశారు. మరొక రెండు గదులు ఎదురు పెంపకంలాగా ఉంచుకున్నారండి. దీనికి దగ్గరలోనే పక్కన బాత్రూమ్ అనేది కట్టుకోవడం జరిగింది. షెడ్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఈ షెడ్ లోపల సింగిల్ ఫేస్ కరెంట్ కూడా అందుబాటులో ఉంది. ఒక మీటర్ కూడా వీళ్ళు పెట్టుకోవడం జరిగిందండి. చూడండి, ఇది వాడుకోవడం కోసం ఒక తొట్టిలా కట్టుకున్నారు. దీని పక్కన ఒక అంగ్లం బోర్ కూడా వేసుకున్నారండి, ఇంట్లో వాడుకోవడం కోసం అని. అన్ని కంఫర్ట్గా అరేంజ్ చేసుకున్నారు అనమాట. దీంట్లో సపరేట్గా ఒక మీటర్ కూడా పెట్టించుకున్నారు. ఇదే ఆ మీటర్ అండి. ఎవ్రీ మంత్ కరెంట్ బిల్లు కూడా వాళ్ళు పే చేస్తున్నారు సింగిల్ ఫేస్ కరెంట్కి. తోట అయితే చాలా బాగుంటుంది. నాలుగు పలకలు సమానంగా ఉంటుందండి. రెడ్ సాయిల్ అనమాట. గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ వేశారు. ఇక డాక్యుమెంట్ విషయానికి వస్తే డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉందండి. ఈ బిట్టు ఇప్పటికే మూడు చేతులు మారింది. అంటే మూడు లింక్ డాక్యుమెంట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో ఉన్న వ్యక్తి మూడో వ్యక్తి అండి. అంటే అంతకు ముందే ముగ్గురు కొనుక్కున్న ఈయన నాలుగో వ్యక్తి అనమాట. మూడు లింక్ డాక్యుమెంట్స్ అయితే ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ప్రతి చెట్టుకి ఈ విధంగా రెండు స్టెప్పుల్లో గెలలైతే ఉంటాయన్నమాట. బిట్ అయితే బాగుంది. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం ముప్పై ఆరు లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చు అన్నారు. పామాయిల్ తోట మొత్తం ఏడు సంవత్సరాల వయసు అండి. ఇక్కడ ఒక అంగుళంన్నర బోర్ అయితే ఉంటుందండి. దీని నుంచి ఒక అంగుళంన్నర వాటర్ అయితే వస్తాయి. దీనికి పక్కనే మరొక బోర్ కూడా ఉంది, రెండు అంగుళాల బోరు. అది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. ఇది వచ్చేసరికి సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి. దీని నుంచి మనకు నాలుగు సర్వీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది మన సొంత ట్రాన్స్ఫార్మర్ అనమాట. సపరేట్గా మన సొంతదండి ఇది. చుట్టూ కూడాను ఈ బిట్టికి ఫెన్సింగ్ అయితే ఉంటుంది. ఎంట్రన్స్లో గేట్ కూడా ఉంటుందండి. ఇది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇదొక రెండు అంగుళాల బోరు. దీంతో మొత్తం రెండు అంగుళాల బోర్లు మూడు చూసామండి. అంగుళన్నర బోరు ఒకటి చూసాము. ఇంకా రెండు బోర్లు అయితే ఉన్నాయి అంగుళన్నర బోర్లు. కంఫర్టబుల్ వాటర్ అండి. ప్రజెంట్ అయితే అంగుళన్నర బోర్లు అని కాదు కానీ కంఫర్ట్గా వాటర్ అయితే సరిపోతుంది. మొత్తం పదిహేను ఎకరాలు కాబట్టి ఇవి ఆరు అంగుళాలు మూడు బోర్ల నుంచి వస్తాయండి. రెండు బోర్ రెండు అంగుళాల బోర్ల నుంచి అదొక మూడు బోర్లు, అదొక నాలుగున్నర అంగుళాలు వస్తాయి. మొత్తం కలిపి దగ్గర దగ్గర మీకు పది అంగుళాల వాటర్ అండి. కంఫర్ట్గా ఈ చేనుకి అయితే సరిపోవడం జరుగుతుంది. వాటర్ పరంగా ఎటువంటి ఇష్యూ లేదు. డ్రిప్ ద్వారా అయితే వాటర్ వీళ్ళు అందిస్తూ ఉన్నారు. మంచి రెడ్ సాయిల్ అండి. మంచి ఈలింగ్లో ఉన్నటువంటి తోట.